నమస్కారం, NH media న్యూస్కి స్వాగతం. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినం సందర్భంగా ఈరోజు బోధన పట్టణంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు బీజేపీ నాయకులు రోగులకు పండ్లను పంపిణీ చేశారు. జిల్లా కార్యవర్గ సభ్యులు అడ్లూరి శ్రీనివాస్ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
భారత మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు మొత్తం దేశవ్యాప్తంగా సుపరిపాలన దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. మరి సుపరిపాలన మనం చూసినాం, ఎన్డీఏ ప్రభుత్వంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గ్రామీణ సడక్ యోజన పేరు మీద రోడ్లు కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, ఎవరైతే పేదలు ఉన్నారో చిట్ట చివరి వర్గాలు వాళ్ళ కోసం అంత్యోదయ కార్డు పేరు మీద మరి బియ్యం అందించినటువంటి కార్యక్రమం కావచ్చు, లేకపోతే దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంఘ విద్రోహ శక్తులు, తీవ్రవాదుల కార్యకలాపాల పట్ల ఆనాడు కార్గిల్ యుద్ధం పట్ల ఏ విధంగానైతే ప్రభుత్వం వ్యవహరించిందో, ఈరోజు ప్రజలు సురక్షితంగా ఉన్నారంటే తీవ్రవాదులు లేకుండా, బాంబు దాడులు లేకుండా సుఖశాంతులతో ఉంటున్నారంటే ఈరోజు వాజ్పేయి గారు ఆనాడు చేసినటువంటి నీతివంతమైన పాలన కారణంగా ఈరోజు ఉన్నది. ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రపంచంలోనే భారత్ విశ్వగురుగా వచ్చిందంటే ఆనాటి మా నాయకుల ప్రేరణ, అటల్జీ ప్రేరణ కారణంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో మరి ప్రేమను చూరగొని, విశ్వాసాన్ని చూరగొని మరి 303 సీట్లతో ఈరోజు అతిపెద్ద పార్టీగా అవతరించి మరి రేపు రానున్న ఎన్నికల్లో కూడా 400కు పైగా సీట్లతో మరి నరేంద్ర మోదీ గారు మూడోసారి వెళ్ళడానికి కారణము మరి ఈ పార్టీ కార్యకర్తలు, వాళ్లకు ఇన్ని సంవత్సరాలుగా ఎక్కడైతే పార్టీ పుట్టినప్పటి నుంచి ప్రేరణ ఇచ్చిన వాజ్పేయి గారు వారి కారణంగా ఈరోజు పార్టీ ఇంత బలంగా ఉన్నది. ఈ సుపరిపాలన ఆస్ఫూర్తిగానే నరేంద్ర మోదీ గారు ఈరోజు చిట్ట చివరి వర్గాల కోసము రాబో 5 ఏళ్ళు కూడా ఈ రేషన్ బియ్యం ఉచితం కావచ్చు, ఈ రోడ్లు కావచ్చు, బాలిక సంరక్షణ యోజన కావచ్చు, అనేకమైనటువంటి పథకాలు, స్కిల్ డెవలప్మెంట్ యువకులకు కావచ్చు, పరిపాలన ఏ విధంగా ఉండాలా, నీతివంతంగా ఉండాలా, ఒక్క స్కాములు లేకుండా, దాడులు లేకుండా ఈ రకమైనటువంటి పరిపాలనకు ఆనాటి అటల్జీ స్ఫూర్తి కాబట్టి కార్యకర్తలందరికీ, ప్రజలకు కూడా కోరుతా ఉన్నాను, రాబో ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో భారీ మెజారిటీతోని ఈ లోక్సభ స్థానాన్ని అలాగే మన కార్యకర్తలందరూ మరొకసారి చిత్తశుద్ధితో పనిచేసి బీజేపీని గెలిపించాలని, అటల్జీ ప్రేరణతో ముందుకెళ్లాలని కోరుతా ఉన్నాను.